వెంకటాచలం మండల కేంద్రంలో ఇంటర్మీడియట్ విద్యను పేద మధ్య తరగతి విద్యార్థులకు ఉచితంగా అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రారంభించి ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గురువారం ఇరవై రెండవ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఐఓ వరప్రసాద్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విలువలతో కూడిన విద్య, మంచి మెటీరియల్, భోజనం అందిస్తున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కళాశాలలో చేర్పించేందుకు సహకరించాలని కోరారు. కళాశాల విద్యార్థులు చదువుతో పాటు అన్నింట్లో ముందుంటున్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా మధుబాబు, ముఖ్య అతిథిగా డీఈఓ కృష్ణారెడ్డి, ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు.
కళాశాల ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నటువంటి మన ఆర్ఐఓ గారు మరి చాలా మీ కొరకు మరి చాలా పట్టుదలతో కృషి చేసేటువంటి వ్యక్తి. సార్ గురించి మీ అందరికీ తెలుసు. విద్యార్థుల కొరకు ఆయన చేయవలసినటువంటి కృషి అంతా కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒక పక్క ఆర్ఐఓ వృత్తిలో ఉంటూ కూడా అది చేస్తూ మరి ప్రిన్సిపాల్గా తన బాధ్యతను కూడా నిర్వహిస్తుంటారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దానిని how to achieve, how to get అనేది మాత్రమే మనకు ఆయన ఇచ్చేటువంటి ఒక గొప్ప అవకాశం. We are all believing God. ఇది ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది very very important, very very critical also. అర్థమవుతుందా? ఆక్సిజన్ అవసరమైన పేషెంట్ ఐసీయూలో ఉంటే ఎంత మరి కేర్ కావాలనో ఇంటర్మీడియట్లో అంత కేర్. ఎందుకంటే ఫిజికల్ గా మీకు ఎమోషన్స్ ఉంటాయి, అప్పుడప్పుడే డెవలప్ అవుతూ ఉంటాయి. నేను దాని గురించి ఎక్కువ చెప్పను. ఆ బయట చూడబోతే చాలా వర్స్గా ఉంది, చాలా బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. కాబట్టి ఆ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇప్పుడే కూడా అక్కడ కూడా చెప్పొచ్చు, అదే చెప్తాను నేను. ఒక శిల్పి, కొద్ది నిమిషాలే, ఒక శిల్పి ఒక ప్రాంతానికి వెళ్ళి మంచి రాళ్ళను తెచ్చాడంట. ఒక రాయిని చెక్కుతుంటే నాకు నా చెక్కవాక నొప్పి కలుగుతుంది పాప, భలే చేసినావు కానీ అదిగో అది ఆ రాయి తీసుకో అన్నాడంట కదా. సరే, ఇతను పడేసి అది తీసుకొని చాలా అద్భుతంగా చెక్కాడు. ఒక ఇమేజ్ ఇచ్చాడు, తన మైండ్లో ఉండే రూపం ఇచ్చాడు. ఇస్తే దాన్ని తీసుకెళ్లి ఒక దేవతా రూపం వచ్చింది, టెంపుల్లో పెట్టాడు. అందరూ పోయేసి దాన్ని మొక్కుతున్నారు, పూజిస్తున్నారు, గౌరవిస్తున్నారు, భయభక్తులతో సాగిలపడి వస్తున్నారు. ఈ దీన్ని మాత్రం తీసుకొచ్చి ఆడేస్తే అందరూ తొక్కుంటూ వెళ్తున్నారు. ఒకరోజు ఇద్దరు కలిసి మీటింగ్ పెట్టుకున్నారంట. ఒకే జాతి, ఒకే ప్రాంతం, ఒకే రాయి, ఒకే శిల్పి, కానీ నాగతేంది బాబు, వచ్చినడంతా నిన్ను ఈ బురద కాళ్ళు, పేడ కాళ్ళు, గబ్బు కాళ్ళు అన్నీ నా నెత్తి మీద పడిపోతావని నేనే చేశానంటే, శిల్పి చెప్పేటప్పుడు నువ్వు వినలేదు కదా. అర్థమైందా? మీ శిల్పులు ఎవరు?
Teachers. Very good. అంటే ప్రిన్సిపాల్స్ కదా, హెచ్ఎంస్ కదా? యా, అందరూ టీచింగ్ ఫ్యాకల్టీనే. ఆల్ ఆఫ్ అస్ అందరూ టీచర్స్. కాబట్టి అది నేను ఒప్పుకుంటా. ప్రిన్సిపాల్ కానీ, ఆర్ఐఓ, డివి అందరూ కూడా బేసికల్ గా they are teachers. Sir, your teachers are mentors. Your teachers.